ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ 85ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారుల సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చత్ర ప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం జిల్లా వైద్యాధిక కేంద్రం నందు జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చత్రప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యుల సమస్యను పరిష్కరించకుండా ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రదర్శించడం జరుగుతుందని ఆవేదన వెల్లబుచ్చారు. నీట్ పీజీ కౌన్సిలింగ్లో గతంలో 30% మార్కులు వేసే విధంగా ఉండేదని, జీవో నంబర్ 85తో 15%కి పరిమితం అవుతుందని వివరించారు. వెంటనే ఈ జీవోను రద్దు చేసి గతంలో లాగానే పీజీ కౌన్సిలింగ్ చేపట్టాలని కోరారు. అలాగే 6 ఏళ్లు సర్వీస్ పూర్తి చేసుకున్న వారికి డిప్యూటీ సివిల్ సర్జన్లుగా, 12 ఏళ్లు పూర్తి చేసుకున్న వారికి సివిల్ సర్జన్లుగా పదోన్నతి కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యం కల్పించేందుకు గాను 104 సర్వీస్ ద్వారా వైద్యం అందించడం జరుగుతోందని, అక్కడ పనిచేసినటువంటి వైద్యులకు అలవెన్స్ సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ చర్యల పేరుతో కాలయాపనం చేయకుండా సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. సమస్యల పరిష్కారం అయ్యే వరకు తాము శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటామని ఈ కార్యక్రమంలో రియా హాస్పిటల్ సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ హరికృష్ణ, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యాధికారుల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ కృష్ణ చైతన్య, కోశాధికారి డాక్టర్ వికాస్, సభ్యులు doctor Kalyan Reddy, doctor Pavitra, doctor Leena Kumari, doctor Srilakshmi, doctor Tejaswini వైద్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరికి అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీహరి మాట్లాడుతూ డాక్టర్ల యొక్క డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లేందుకు తాను కృషి చేస్తానంటూ వారికి హామీనిచ్చారు.